V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
But I ordered forty-five minutes ago. Where is my pasta?
Your order is on the way, sir. Michael Velayudhan. Your dish is here, sir.
Wow, perfecto. Hmm. Perfecto. Come to Lottatore Miguel Velayudham. Thank you, Jose. Get back to your job. E lecca lecca, Jess. Acqua naturale, per favore.
Mister Michael Velayudhan, బయట కస్టమర్ కడుపు మండిపోతుంది.
ఇక్కడ షెఫ్ గుండె మండిపోతుంది. ఫ్రాన్సిస్కా జియాంపా thirty eight twenty four thirty six. ఇంత సన్న నడు మీద అంత పెద్ద బరువు ఎలా పెట్టాడో భగవంతుడికి తెలియాలి. కానీ నన్ను వదిలి వెళ్ళిపోయింది సార్.
అయితే
అందుకే నాకు ఫుడ్ కావాలి.
తిన్నావుగా?
తిండి ఒకటి సరిపో, సెలవు కూడా కావాలి నాకు.
మైకల్,
Thank you.
ఆమె ఎందుకు?
నాకు అన్నింటికి ఇలాంటి సమయంలో ఓదార్పు కావాలి.
నాకు పని చేసే షెఫ్ కావాలి.
అమ్మ తాయే మహాలక్ష్మి మహేశ్వర, జీవను మోక్షము నివమ్మ, మా ఇంటికి దైవం నివమ్మ.
ఇంకా ఆ పాట నీకు గుర్తుందిరా?
ఎలా మర్చిపోతాడే? పెళ్లి చూపుల్లో పడు, నా పెళ్లిలో పడు, మన శోభనం గదిలో పడు, బారసాలప్పుడు వాడిని ఉయ్యాల్లో వేస్తూ కూడా పాడు. ఇది టోటల్గా మన ఫ్యామిలీ సాంగ్. ఒరేయ్, ఇక్కడ బ్యాంకులో బ్రహ్మాండమైన ఉద్యోగం చూశాను, వెంటనే వచ్చి జాయిన్ అయిపో.
బ్యాంక్లో జాబా? రొంబ చీపా ఇరకంపా.
సీప్గానా? మరి బిజినెస్ మేనేజ్మెంట్ చదివి వంటలు చేయడం అసహ్యంగా?
ప్రొఫెసర్గా పనిచేస్తూ నువ్వెందుకు చేస్తున్నావు అంట వంట
ఇదే జస్ట్ సరదా, పైగా శని ఆదివారాలేగా.
కదా? నేను కూడా అంతనే, సోమవారం నుంచి శుక్రవారం దాకానే సరదా పెషం. చూడు కృష్ణన్ వేలాయుధం, నేను చిన్న చితగా ఉద్యోగాలు చేయను. చేస్తే ఒకటే ఒకటి New York Wall Street stock exchange broking firms stock బ్రోకర్గా పనిచేస్తాను. కోటే రెండే రెండు దెబ్బలు వంద కోట్లు, న్యూజిలాండ్లో రెండు వందల ఎకరాల పాపం మధ్యలో చిన్నిల్లు, మంచిగా ద్రమ్మాయిని పెళ్లి చేసుకొని చక్కగా నలుగురు పిల్లలు కనేసి హ్యాపీగా ఫార్టీ ఇయర్స్గా రిటైర్ అయిపోవాలి. అంతేగాని నీలాగా అరవై దాటే కూడా ఆయుధం పట్టుకొని బతకూడదు. చక్కగా శాంతితో ప్రశాంతంగా బతకాలి.
ఇద్దరు పెళ్ళాలు కావాలంటున్నావు, ఇంక శాంతే ఉంటుందిరా.
శాంతి అంటే పీస్ కాదప్ప, శాంతి అంటే నా ప్రజెంట్ గర్ల్ ఫ్రెండ్ పేరు. See you, have nice day mom, I love you.
Bye Sunny.
Excuse me. Hey, stop, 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 stop. Thank you.
Think we had a good time.
Yeah, it was good.
ఇంట్లో డ్రాప్ చేయనా?
No.
కాఫీకి వెళ్దాం?
No.
Tea?
<laughs> I don't think so.
Me me Hey guys, she is Meera.
Hi.
Go.
<laughs>
I want black coffee without sugar, please.
Sugar లేకుండా బ్లాక్ కాఫీయా? యాక్! అమ్మాయిలు ఇంప్రెస్ చేయడానికా?
బ్లాక్ కాఫీ తాగితే అమ్మాయిలు ఇంప్రెస్ అవ్వరు,
మరి
కాక్టైల్ తాగితే ఇంప్రెస్ అవ్వరు.
న్యూయార్క్ వాల్ స్ట్రీట్లో మేసన్ అండ్ బ్రేకన్ కంపెనీలో స్టాక్ బ్రోకర్గా పనిచేయడం నా అంబిషన్. Wow, interesting. మగాళ్ళు కుకింగ్ చేయడం బాగుంటుందా?
నేర్పించడం చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరు లేరుగా, మామ్, గ్రాండ్ మామ్, సిస్టర్ ఎవరు రారుగా.
ఆసమ్ విక్కీ.
పెస్తో వేసావా?
వేశాను సార్.
కాన్నా, జుక్కీరో,
వేశాను సార్. వేశాను సార్.
పెప్పరికా.
వేశాను సార్.
మరి పాటికి ఇవన్నీ వేస్తే మంచి ఘమఘమలాడే వాసన రావాలి.
అన్నీ మీరు చెప్పినట్టే వేశాను సార్, అయినా బేక్ అవ్వట్లేదు.
అన్నిటితో పాటు ఈ స్విచ్ కూడా ఆన్ చేస్తే బాగుంటుంది కదా. ఇది అర్థం. Girls, you're very privileged to work with Lottatore Miguel Velayudham. Lecca lecca Laura, isn't it true? Hey, Nicole. Hey, buongiorno, bonita. Sei molto attraente. Mi piaci molto. Dove ci incontriamo stasera? Ragazza? Ragazza? Uh, uh, molto caldo. Mm. No problema, no problema. Ragazza, immaginare. Adioso giorno di San Valentino. Letto king size. Noi entrambe. Dolce pompelmo mira. Lottatore Miguel Velayudham. Noi entrambe. Volentieri, volentieri. Ah, mio pane tostato, salsa di pomodoro, enchilada, frutto del passione, l'entusiasmo, sentire l'entusiasmo.
Stop it, Mickey. Don't do this, Mickey. Enough, enough. Stop doing this.
Mihira కుట్టికి ఇటాలియన్లో మాట్లాడితే ఏదో అయిపోతుంది కదా.
సో నీ గర్ల్ ఫ్రెండ్స్ అందరినీ ఇక్కడికి తీసుకొస్తావా?
ఆహా, అందరినీ కాదు, నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రం.
How's this?
Wonderful, excellent, it's good.
This one?
It's really nice.
You saying that for everything.
ఏంటో ఇది, పాత బిల్డింగ్స్ టెంపుల్స్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది.
ఆర్ట్ రెస్టోరేషన్ అంటారమ్మా దాన్ని. ప్లీజ్ నువ్వన్నా చెప్పు.
నెక్స్ట్ ఇయర్ ఇండియాకి వెళ్తానంటుంది. ఒక్కతే వెళ్తోంది, అదే నా భయం. అసలే అది అమాయకురాలు, నోట్లో వేలు పెట్టినా కొరకలేదు.
నేను నా నాలుగు చాలా గట్టి కొరికేసిందండి. మరి
What are you talking there, Mickey? It's my mother.
Uh, is it your girlfriend?
She's my girlfriend.
Hmm?
Aren't you?
I kind of like it. Mickey, how's this?
It's good. Good.
Huh? Mickey, how's this?
అలా
Mickey,
What?
this.
బాగుంది, తీసుకో ఏదో ఒకటి.
Mickey please నాకు పాస్తా చేయవా?
పర్మనెంట్ కుక్లా కనిపిస్తున్నావు నీకు? హోటల్ తెప్పించుకా.
What?
A Meera,
Hi Mickey, evening plan ఏంటి?
Nothing in particular. A
So Starbucks?
Starbucks bore. Open చేయి, వాటర్ ఫ్రంట్లో కలుద్దామా?
నన్ను పికప్ చేసుకుంటావా?
నువ్వు వచ్చేయకూడదు.
నో ప్రాబ్లం, నేను బస్సులో వచ్చేస్తాను.
ఏ Meera,
Hi
looking stunning today.
Mickey, I know.
Meera, నీకు లవ్ మీద నమ్మకం ఉందా?
Yeah.
Romeo Juliet, Devadasu Parvathi, సీతారాములు, లక్ష్మీనారాయణులు. చూసా, ఫనీ పార్ట్ is పెళ్ళైన వాళ్ళలో ఆడవాళ్ళ పేర్లు ముందు వస్తాయి, లవర్స్లో మగాళ్ళ పేర్లు ముందు వస్తాయి. It's quite ఫన్నీనా?
Is this what you want say?
అది కాదు మీరా, నా ఉద్దేశం ఏంటంటే నువ్వు ఇంకొక రెండు రోజుల్లో ఇండియా వెళ్ళిపోతావు, అక్కడ పాత బిల్డింగ్లు బూజులు దులుపుకుంటావు, అందుకని.
మిక్కీ,
నా ఉద్దేశం అది కాదు. I mean art రెస్టరేషన్లో చాలా బిజీ అయిపోతావు. నేను నాలుగు సార్లు ఫోన్ చేశాను, ఒకసారి ఫోన్ చేస్తావు. ఆ రేషియో మెల్లిగా ten is to one, twenty is to one అలా పెరిగి పెరిగి ఒకరోజు నాకు మెసేజ్ వస్తుంది దగ్గర నుంచి, Mickey I found someone special అని చెప్పి. అప్పుడు నేను బాధతో రెండు పెగ్గులు తాగి నేను నాలుగు తిట్లు తిట్టుకొని ఇంకొక అమ్మాయి భుజం మీద తలపెట్టుకుని ఏడుస్తుంటాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అది దేవదాస్ సినిమాలో ఏఎన్ఆర్ సావిత్రిలాగా, అది మరో చేతి సినిమాలో కమల్ హాసన్ సరితలాగా నేను ప్రేమ కోసం చచ్చిపోయేంత గొప్ప ప్రేమికుని కాదు మీరు. నేను
మిక్కీ, క్లియర్గా చెప్పు.
మీరా, నాకు ఈ long distance relationship work out అవ్వదు అనిపిస్తుంది.
ఏం చేద్దాం?
నాకేం తెలియట్లేదు మీరా, ఏం చేయాలో. విడిపోదాం, విడిపోదాం.
దీనికి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు మిక్కీ?
ఓకేనా?
Yeah yeah
You fine with it? Really?
sure.
Real real? నువ్వు ఇంత ఈజీగా అర్థం చేసుకుంటావు అనుకోలేదు మీరా. మనం కలిసి ఉండటంలోనే కాదు, బ్రేకప్లో కూడా మనం we are fantastic couple. We should celebrate this.
What? A breakup party?
What? We're having a breakup party? Which means you can go shopping for clothes. You just need any excuse to go shopping. Of course we
It's okay.
So that's it. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయనా?
I'm fine Mickey.
Sure.
Sure.
Senapathi, Senapathi, ఈ రెస్టారెంట్ నాదే. ఆ అమ్మాయితో ఎందుకు విడిపోయావు? ఏంటి ప్రాబ్లం?
అది నా పర్సనల్ మ్యాటర్.
ఓ, తను బాగుంది కదా.
తను ఇండియా వెళ్ళిపోతుంది.
అయితే
అమ్మాయి పక్కన ఉన్నంతసేపే మంది. స్ట్రీట్ దాటితేనే గ్యారంటీ లేదు, సముద్రం దాటి వెళ్ళిపోతుంది.
కనీసం వెళ్ళి సెండ్ ఆఫ్ ఇవ్వు.
తను నాకు చాలా క్లియర్గా చెప్పింది రావద్దని చెప్పి, అందుకే వెళ్ళట్లేదు.
తెలుగులో ఒక ఫేమస్ పాట ఉంది తెలుసా? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
నా కారు రిపేర్లో ఉంది, నా ఫ్రెండ్స్ కారు, నాతో పాటు నాకు తెలిసిన వాళ్ళందరి కార్లు రిపేర్కి వచ్చింది.
కానీ నా కార్ కండిషన్లోనే ఉంది.
మీకు ఈ హోటల్తో పాటు ఫెవికాల్ డీలర్షిప్ కూడా ఉందా అండి?
వాట్?
జిడ్డులో అతుక్కుపోతుంటాను.
Take care of yourself.
Mickey, నాకు తెలుసు నువ్వు వస్తావని. నువ్వు రాకపోతే ఇండియా వెళ్ళేదాకా ఫ్లైట్లో ఇలా కూర్చునేదాన్ని.
Meera, one moment please.
Oh God, I'll just come back.
ఏ తీసుకో తీసుకో.
ఏ సర్జీ, నాకు ఇలాంటి అలవాట్లేదు సర్జీ.
ఎప్పుడూ ముద్దులు పెట్టేసుకోవడమే కాదు, కొంచెం ఇలా సున్నితమైనవి కూడా ట్రై చేయి. కో కో.
Yeah, I'll just get there.
Hi hi hi.
Wow, నాకేనా? ఓ thank you. ఎందుకు అంకుల్, ఎన్నిసార్లు కలిసినా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడడం అంత స్పెషల్గా ఉంటుంది? I don't know what it is.
చాలా చిన్న ప్రశ్న, పెద్ద కథ మొదలుపెట్టి.
Bye, thanks for coming.
సర్జీ వెళ్దాం. సర్జీ ఎవరమ్మా? అదే మిడి మిడి వేసుకుని స్లో మోషన్ మీ కళ్ళ ముందు పరిగెడుతుంది. పోనీ శారీలో
అమ్మాయి కాదు, అబ్బాయి.
సర్జీ మీలో ఈ యాంగిల్ ఉందో నాకు తెలియదు సర్జీ. It's okay. Partner అయితే మ్యాటర్ ఆఫ్ పర్సనల్ చాయిస్. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, రెండింటికి మధ్యలో ఆగిపోవచ్చు.
హే, అది కాదు.
సారీ సర్జీ.